అయిన యేసు క్రీస్తు ఉన్నతమైన మహోన్నతమైన సాటిలేని గొప్ప నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియస్తున్నాను. మొదట ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్న అంశం మొదట. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఇవి మనం చాలా ప్రాముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. ఇవి ఎప్పుడైతే మనం గుర్తుపెట్టుకుంటామో, ఈ ఫస్ట్ ఎప్పుడు ఒక సామెత ఉంది, ఫస్ట్ is the best అని. I mean first impression is the best impression అంటారు. సో మొదటి రోజున వింటున్న ఈ మాటలు చాలా విలువైనవి, చాలా ప్రాముఖ్యమైనవి. ఇవి నువ్వు ఈ సంవత్సరం అంతా మర్చిపోకుండా దీన్ని దివారాత్రంలో ధ్యానిస్తూ ఉండాలి. హల్లెలూయా. అప్పుడే నువ్వు ధన్యుడవవుతావు. దేవునామానికి మహిమ కలుగును గాక. సో మొట్టమొదటిగా మనము గుర్తుపెట్టుకోవలసినవి కొన్ని ఉంటున్నాయి. చూడండి, యోహాను రాసిన సువార్త మొదటి అధ్యాయము మొదటి వాక్యం, జాన్ వన్ వన్.
ఆదియందు వాక్యముండెను,
ఆది యందు వాక్యముండెను,
వాక్యము దేవుని యొద్ద ఉండెను,
వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను.
వాక్యము దేవుడై ఉండెను.
అందరు ఆమేందని చెప్పండి. మొట్టమొదటి రోజు, మొట్టమొదటి గడియలో మొట్టమొదటిగా మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, ఆదిలో ఎవరున్నారు? ఆ వాక్యం ఎవరి దగ్గర ఉంది? ఆ వాక్యమే ఏమై ఉంది? ఆమేన్. ఆదిలో వాక్యం అని చెప్పండి. ఆదిలో వాక్యమే దేవుడై ఉన్నాడని చెప్పండి. సో వాక్యము ఏమై ఉన్నాడు ఈరోజు మనకు? వాక్యం ఏమై ఉన్నాడు? Word is God. Hallelujah. God is word. Amen. కాబట్టి వాక్యం ఏమై ఉన్నాడు? దేవుడై ఉన్నాడు. ఆ సంగతి మనం మర్చిపోవద్దు. దేవునామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇదే యోహాను రాసిన పత్రికలో మొదటి పత్రిక మొదటి వచనం ఏం చెప్తాడో చూడండి.
జీవవాక్యమును గూర్చినది
జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో, మేము ఏది వింటిమో, కన్నులారా ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచెనో
ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటిమో, కన్నులారా ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచెనో అది మీకు తెలియజేయుచున్నాము.
అది మీకు తెలియజేయుచున్నాము. అందరూ ఆమేన్ చెప్పండి. అంటే ఇక్కడ మనము తెలుసుకోవలసిన విషయం ఏంటంటే, ఈ వాక్యము వాక్యముగా లేదు, వాక్యము వాక్యంగా లేదు, కానీ ఈ వాక్యము జీవవాక్యముగా ఉంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రతిరోజు నువ్వు ఉదయాన్నే వాక్యము కనీసం ఒక గంట సేపు చదవాల. కనీసం, దానికంటే ఎక్కువ చదివితే దేవునికి స్తోత్రం. వాక్యాన్ని ఎంతసేపు చదవాలా? గంట సేపు వాక్యాన్ని చదవాలా. ఎందుకు వాక్యాన్ని చదవాలి అని అంటే, ఆ వాక్యములో ఏముందంట? జీవమున్నది. Praise God. శరీరంకి కావలసింది ఏంటంటే ఆహారం. అది కళ్ళకు కనబడుతుంది. దేవునికి స్తోత్రం. అది క్షయమైంది. ఏమేన్? శరీరానికి మనం ఉదయాన్నే ఇడ్లీలు పెడుతుంటాం. ఇంకా ఈరోజు స్పెషల్ కాబట్టి ఏం పెట్టినారో నాకు తెలియదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను మాత్రం ఇంత ఓట్స్ తాగి వచ్చినాను. ఏమేన్? ఎందుకంటే కంటిన్యూ మూడు రోజులు ఉపవాసాల్లో ఉన్నాను. నిన్న అంతా రాత్రి ఉపవాసమే, ఫుల్ డ్యాన్స్ లేక. ఏమేన్? హల్లెలూయా. ఎందుకంటే ప్రకటించాము సంవత్సరాంతపు ఉపవాస ప్రార్థన అని చెప్పి. పాస్టర్ అయినా నేనే ఇంట్లో కూర్చొని గబగబ తింటే ఎట్లా? మాదిరి ఉండాలి కదా, పాదిరి కాకుండా. హల్లెలూయా. ఇటువంటి ఆశీర్వాదాలు దీవెనలు ఉండవు. అందుకే దేవుని ఆత్మ మనల్ని ఏం చేశాడంటే, చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనను పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురపరచడానికి. ఆమేన్, హల్లెలూయా. ఏం ప్రచురం చేయడానికి? మతం కాదు, కులం కాదు, వ్యక్తులను కాదు, దేవుని యొక్క గుణాతిశయములను. నువ్వు వేరైపోయిన మరుక్షణాన్నే దేవుడు ఏమై ఉన్నాడో నీకు అర్థమవుతుంది. దేవునిలో ఏమున్నదో నువ్వు తెలియబడుతుంది. ఆమేన్, హల్లెలూయా. అందుకే చూడండి, రక్షణ లేనప్పుడు ఎవడు ఏడవడు, ఎవడికి కన్నీరు రాదు, గుండెలు బండల్లా కనబడతాయి. కానీ ఎప్పుడైతే ఈ ఆశ్చర్యకరమైన వెలుగులోనికి వస్తారో, వచ్చిన మరుక్షణం ఏమైతుందో తెలుసా? ఫస్ట్ జరిగేది ఏంటో తెలుసా? దైవ చిత్తానుసారమైన దుఃఖం కలుగుతుంది, కన్నీళ్ళు వస్తాయి. ఎందుకు ఏడుస్తున్నావయ్యా అంటే, యేసు ప్రభు నన్ను, యేసు ప్రభు అంటే ఆయన యొక్క గుణం నీకు అర్థమవుతా ఉంది.
ఆరాధనలు చూస్తుంటాం, కొంతమంది అట్లా కన్నీళ్ళు కారుస్తూనే ఉంటారు. ఏమేన్? ఏంటి? ఆయన గుణాతిశయములను బయలుపరచబడినప్పుడు మామూలుగా ఉండదు. హల్లెలూయా. నువ్వు పిలువబడింది ఆయన గుణాతిశయములను ప్రచురము చేయడానికి. చెప్పండి, ఎందుకు పిలువబడ్డాం? ప్రచురపరచ ప్రచుర చేయడానికి మన దేవుడు ఏం చేశాడు? ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహం. అందరూ ఆమెందని చెప్పండి. హల్లెలూయా. సో మనమందరం రాజులము, యాజకులము, అంతేకాదు అది సమూహమై ఉన్నాం. కాబట్టి మనం రెండోది నేర్చుకోవాల్సింది ఏంటి? తిమోతి జారత్వానికి దూరంగా పారిపో అంటాడు. అంటే వేరైపోవాలా? చెప్పండి అందరు కూడా. మొట్టమొదటిగా దేవుణ్ణి జీవవాక్యమును మనం కలిగి ఉండాలి ఈ సంవత్సరం. అంటే మన బ్రతకంతా ఇదే సంవత్సరం కాదు, బ్రతకంతా కాకపోతే ఈ సంవత్సరం మనం తీసుకోవాల్సిన తీర్మానాలు ఏమేన్ చెప్పండి. దేవా, నీ వాక్యం విడచి నన్ను తిరగనీయద్దు. నంబర్ టూ ఏం చేయాలంట? వేరైపోయి ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ లోకపు నటన గతించిపోతుంది. కాబట్టి లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను మీరు ప్రేమించొద్దు. ఎందుకు అంటే లోకమునైనను లోకములో ఉన్న వాటినైనను మీరు ప్రేమిస్తే తండ్రి ప్రేమ మీ అందు నిలిచి ఉండదు అని దేవుడు సెలవిస్తున్నాడు. సో ఈరోజు మనం వేరైపోవాలి. ఆమేన్. ఎక్కడైతే పరిస్థితులు నీ ఆత్మీయ జీవితానికి, నీ దేవునితో ఉన్న నీకు సంబంధానికి కొంచెం డిస్టర్బెన్స్ లేకపోతే కొంచెం ఆటంకాలుగా అడ్డంకాలుగా కనబడుతున్నాయో ఆ ప్రాంతాల నుంచి మెల్లగా ఏం కావాలా? ఆ డైరెక్షన్ మార్చేయాలి. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే పౌలు అంటాడు, వెనక ఉన్న వాటిని మరచి ముందున్న వాటి కొరకు నేను వేగిర పడుతూ పందెపు రంగంలో ఓపికతో పరిగెడుతున్నాను. దేని దగ్గరికి? గురి యొద్దకే. Praise the Lord, hallelujah. కొన్ని ఉంటాయి చిన్న చిన్న పిల్లల చేష్టలు, వాటిని అన్నీ వదిలిపెట్టాల. ఏమేన్?
కాలాన్ని బట్టి చూస్తే మనం బలమైన, కానీ కొంతమంది ఇంకా మూల పాఠాలు కదా, ఫస్ట్ దాంట్లోనే ఉన్నారు, ఇంకా ఏమైనా పాలు తాగే వారుగానే ఉన్నారు. అది చాలా ప్రమాదకరమైంది. హల్లెలూయా. కాబట్టి రెండవదిగా మనం తెలుసుకోవాల్సింది, నేర్చుకోవాల్సింది ఏంటి? వేరైపోవాలి. చెప్పండి అందరు కూడా, ప్రభు వేరు చేశాడు కాబట్టి మనం కూడా వేరైపోవాలి. దేంతో వేరు చేశాడు ప్రభు? ఆ వెలుగు కదా, వెలుగుతో మమ్మల్ని మనను చీకట్లో నుండి వేరు చేశాడు. ఆశ్చర్యకరమైన వెలుగులోనికి మనను పిలిచాడు. దేవునామానికి మహిమ కలుగునుగాక. సో మూడవ మాట మనం మనకు దేవుడు ఇస్తున్న హెచ్చరిక. మూడోది మనం ఈ సంవత్సరం ప్రారంభ మొదటి రోజు నుంచి చేయాల్సింది మూడోది ఏంటంటే మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పై మూడవ మాట. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ముప్పై మూడు ఏంటది?
కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెదకుడి,
కాబట్టి మీరు ఆయన రాజ్యాన్ని నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అన్ అవన్నీ మీకు అనుగ్రహించబడును.
అప్పుడవన్నీయు మీకు అనుగ్రహింపబడును.
మొదట ఏం చేయాలంట చెప్పాలా? ఆయన రాజ్యాన్ని నీతిని వెతకండి. వెతుకుడి మీకు కదా, మత్తయి ఏడు ఏడు, వెతుకుడి మీకు దొరుకును. దొరికేదేంటి? ఆయన రాజ్యం. దొరికేదేంటి? ఆయన నీతి. దానిని ఏం చేయాల మనం? మొదట వెతకాల. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఆయన రాజ్యం అనగా ఏంటి? నీతి, సమాధానము, పరిశుద్ధాత్మ యందలి. ఈ మూడు చాలా ప్రాముఖ్యం. అది దేవుని నీతి. మన మనం నీతిమంతులంగా, మనము నీతిగా బ్రతకాలని అనుకుంటే జీవితాంతం కష్టపడ్డా నీతి రాదు, నీతిమంతులం కాలేం. కానీ ఏసయ్య నీతి చేత మనం బ్రతకాలి, ఏసయ్య నీతిలో మనం ఉండాలి. రెండవది సమాధానం కలిగి ఉండాలి. మూడవది పరిశుద్ధాత్మ యందలి ఆనందం కలిగి ఉండాలి. ఇవి డిస్టర్బ్ కాకుండా చూసుకోవాలి. అందుకే ఏం చేయాలా? మొదట దానికి స్థానం ఇవ్వాలి. నీ ప్రాధాన్యత అంతా దేనికి ఇవ్వాలంటే తిండికి, బట్టకు, ఇంటికి, పనులకు, వ్యాపారాలకు, డబ్బులకు కాదు. ఆమేన్, హల్లెలూయా. ప్రభు ఇచ్చిన ఆ నీతిని నేను అనుభవిస్తున్నానా లేదా? ఆ నీతి మార్గాలలో నేను నడుస్తున్నానా లేదా? అది చూడాలి. రెండవదిగా అందరితో నేను సమాధానంగా ఉన్నానా? దేవునితో నేను సమాధానంగా ఉన్నానా? నా పక్కవారితో నేను సమాధానంగా ఉన్నానా? ఇది చాలా హ్యాండిల్ చేయాలా. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
గడిచిన కాలం అంతా అసమాధానంతో ఉన్నావేమో, అనుమానాలతో ఉన్నావేమో. Praise the Lord. కాబట్టి అసమాధాన అనుమానాలు పోకు, వాటి జోలికి పోకుండా సమాధానాన్ని కాపాడుకోవాలి. ఏం కాపాడుకోవాలా? ఏమేన్? సమస్త జ్ఞానానికి మించిన అంటాడు. సమస్త జ్ఞానానికి మించిన క్రీస్తు యొక్క సమాధానము మీ హృదయములకు మీ తలంపులకు కావలిగా ఉంటుందట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మూడవదిగా మనం చాలా రెండో మూడవదిగా మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సింది ఏంటంటే, నీతిలో ఉన్నామా లేదా, నీతిలో ప్రయాణం చేస్తున్నామా లేదా, దేవుని నీతిలో. రెండవదిగా సమాధానం కలిగి బ్రతకాల. దేవునికి స్తోత్రం, ఆమేన్. ఎవరితో గొడవలు పెట్టుకోద్దండి, ఎవరితో ఏం పెట్టుకోద్దు, మనస్పర్ధలు పెట్టుకోద్దు. వాక్యం చెప్తుంది, సాధ్యమైనంత మటుకు అందరితో సమాధానం, అందరితో సమాధానం అనండి. ఎందుకంటే యేసుక్రీస్తు అందరికీ ప్రభు. హల్లెలూయా. అందరికీ వందనాలు పెట్టాలని చెప్పండి, చెప్పండి, అందరికీ వందనాలు పెట్టాలి. కొందరితోటే సహవాసం చేయాలి. చెప్పండి అందరు కూడా. మనం ఏంటంటే అందరితో సహవాసం చేస్తాం, కొందరికే అదే దెబ్బ. వందలు వందనాలు అందరికీ ఉండాల. అందరిని చూసిన వెంటనే వందనాలయ్యా వందనాలైనా కదా. పౌలు రోమీయులకు రాస్తూ పదహారు అధ్యాయం అంత వందనాలు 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 అంటాడు. ఎంతమందికి వందనాలు చెప్తాడో ఆయన. మనకు ఒక్క నిమిషం ఇట్లా పెట్టడానికి ఎంత బరువో. ఏమే? సో ఆయన అంతమందికి చెప్పాడు కాబట్టి అందరికీ వందనాలు పెట్టాలి అంటే అందరికో సమాధానంగా ఉండాలి. కానీ కొందరితోటే, అది నువ్వు ఎవరితో చేస్తున్నావు అన్నది చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఏమేన్? చిచ్చు పెట్టేవాంతో ఉంటే డేంజరే. ఏమేన్? తవ్వేవాంతో ఉంటే డేంజరే. Amen, hallelujah, praise the Lord. యేసు ప్రభు ఈ యూదా ఇస్కరియోతు తీసుకు అప్పగిస్తాడు అని అన్నీ తెలుసు ఆయనకు. కానీ ఆయన కలుపుకొనే పోయినాడు. కాకపోతే కొన్ని ప్రాముఖ్యమైన ప్రాంతాలలో వాడిని తీసుకుపోలే. ఎందుకు? ఆయనకు తెలుసు. Praise the Lord. కానీ దేవ దేవుడు ప్రేమ పూర్ణుడు కాబట్టి వాడికి అవకాశం ఇచ్చాడు మారతాడేమో అని. కానీ వాడికి మార్పు రాలే. వాడికి ఏముంది? Praise the Lord, hallelujah. కొంతమంది మమ్మల్ని అంటూ ఉంటారు, ఏమన్నా చర్చికి వచ్చేటోళ్ళు ఇట్లా చేయొచ్చా? చర్చికి దానికి ఏం సంబంధం? ఏమేన్? హల్లెలూయా. చర్చికి వస్తే డబ్బులు తీసుకోమని చెప్పినారా చర్చిలో? దండాలు పెట్టి ఏం చెప్తుంటాం మేము?
ఒకరికొకరు అప్పులు చేసుకోకండి, తీసుకోకండి. ధనం ధనము చాలా డేంజర్ అది. ట్రాన్సాక్షన్స్ ఎప్పుడు కూడా చాలా డేంజర్ అవి. ఎంత నువ్వు ఇవ్వగలిగితే తీసుకొని ఇచ్చేయి, తప్పేం లేదు. ఆమేన్. దేవునికి స్తోత్రం. రాసుకోపో అన్నామంటేనే సమస్య. హల్లెలూయా. అది దూరం చేస్తుంది, అది మనస్పర్ధను కలగజేస్తుంది, అందుకే అసమాధానాన్ని కలగజేస్తుంది. దేవునామానికి మహిమ కలుగును గాక. క్రీస్తు ఇచ్చే ఐక్యతను మనం కాపాడుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రభు తన మందిరానికి సన్నిధికి ఎందుకు నడిపించారో తెలుసా? ఒకే ఉద్దేశం, నీవు సమాధానం కలిగి బ్రతకాలని. ఆమేన్. ఇంట్లో అసమాధానం, ఊర్లో అసమాధానం, ఫ్రెండ్స్ మధ్యలో అసమాధానం, రక్త సంబంధంలో అసమాధానం, ఇన్ మందిలోకి వచ్చి కూడా అదే అంటే ఇంకా ఎట్లా? కాబట్టి ఈ విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి. ఆమేన్. హల్లెలూయా. ఇన్ని సంవత్సరాల ఆనందం అనుభవించింది ఈ సంవత్సరం అనుభవించాలను. దేంట్లో ఆనందం ఉందో తెలుసా? తిండిలో లేదు. ఆమేన్. కండ్లకు మంచిగా కనబడతాయి, బాగుంటుంది అబ్బా అని కొంచెం నాలుగు ముద్దలు ఎక్కువ వేసుకొని ఇట్లా కలుపుకొని ఇట్లా తినగానే ఉప్పు లేదనుకో ఏమైపోతుంది? అదే కదా మూలం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఉప్పు అంటదంట కారంతో నువ్వు ఎంత పడినా, ఆమెన్, మసాలాతో నువ్వు ఎంత ఉన్నా నేను లేకపోతే సున్నా అన్నదట. అట్లా కొన్నిసార్లు ఆనందం పోతుంది. దేవుని నామానికి మహిమ కలంగాక. సింహాల మధ్యలో ఉన్న ఆనందంగా ఉన్నారు, అగ్నిగుండంలోకి వెళ్ళిన ఆనందంగా ఉన్నారు, ఆమెను కొరడాలతో కొడుతున్న ఆనందంగా ఉన్నారు, ఆమెను ఈడ్చుకొని లాగి బయట తోసేసిన ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే ఈ ఆనందం పరిశుద్ధాత్ముడిచ్చేది కాదు, పరిశుద్ధాత్ముడు ఇచ్చేది కాబట్టి. హల్లెలూయా. ఈ లోకం ఇచ్చినట్లు కాదు అంటాడు ప్రభు. ఆమేన్. అందుకే ఎవ్రీడే పరిశుద్ధాత్మలను ఏం చేస్తుండాలా? ఎట్లా ఆనందించాలా? ఆత్మతో నింపబడి ఆనందించాలా. ఆమేన్. హల్లెలూయా. పాటలు పాడుతూ ఆనందించాలి. ప్రతిరోజు కనీసం ఒక అరగంట టు గంట వరకు అన్య భాషలతో మాట్లాడుతూ ఆనందించాలి. భాషలు మాట్లాడడం నేర్చుకోండి. పరిశుద్ధాత్ముడిచ్చిన వరం అది. కొంతమంది పొందుకున్నారు, కొంతమంది ఇంకా పొందుకోలేదు. అటువంటి వాళ్ళు అడగండి, పరిశుద్ధాత్మను నిశ్చయముగా నేను ఇస్తానన్నాడు. ఆమేన్. ఆయన అన్య భాషలు ఇచ్చాడనుకో, భాషలతో మాట్లాడువాడు మనుషులతో కాదు దేవునితో మాట్లాడుతున్నాడు. ఆమేన్. నువ్వు భాషలతో మాట్లాడుతున్నప్పుడు ఏం చేస్తున్నావు? మర్మములను నువ్వు పలుకుతున్నావు. దేవునికి స్తోత్రం. భాషలతో మాట్లాడేవాడు ఏం చేస్తున్నాడు? దేవుణ్ణి ఘనపరుస్తున్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. సో ఎక్కువగా టంగ్స్లో ప్రేయర్ చేయడం నేర్చుకోండి.
భాషలో ప్రార్థన చేయడం నేర్చుకోండి. ఆమె నడిచేటప్పుడు, కూర్చునేటప్పుడు, పని చేస్తున్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు, ప్రయాణంలో ఉన్నప్పుడు దేవునికి స్తోత్రం. ఏం చేస్తుండాలా? నువ్వు ఎక్కువగా అన్య భాషలతో మాట్లాడుతూ ఉండాలి, ఘనపరుస్తుండాలి. నువ్వు ఈ లోకంలో ప్రపంచంలో ఏ భాషలో మాట్లాడినా నీ శత్రువుకు అర్థమవుతుంది, కానీ నువ్వు మాట్లాడే అన్య భాషలతో సాతానుకు అసలు అర్థమే కాదు. దేవుని బిడ్డలారా, హల్లెలూయా, ఆమేన్. కాబట్టి చివరిగా పరిశుద్ధాత్మ యందలి ఏం చేయాలా? ఆనందించాలి. ఆమేన్. ఆత్మలోనే ఏముంది? ఆనందం ఉంది. ఎంతమందికి కావాలి ఆనందం? సంతోషం కావాలా, ఆనందం కావాలా? సంతోషం భూ సంబంధమైనది, ఆనందం ఆమేన్, హల్లెలూయా, ఎవర్లాస్టింగ్ జాయ్ అన్నమాట. అది ఎంత సంతోషం ఉంటుందంటే మామూలుగా ఉండదు అది. Praise the lord. ఒక్క పూట తినకుంటేనే కళ్ళు తిరిగిపోయి ఎట్లెట్లా అయిపోతుంటాం. ఈ రోజుకు మూడో రోజు నాలుగో రోజు అయినా ఏమవుతుంది? అది సంతోషం. ఆమేన్, హల్లెలూయా. నలభై రాత్రి పగలు మోషే ఎక్కడున్నాడు? కొండపైన ఉన్నాడు. మోషే నీళ్లు కూడా తాగలేదు తెలుసా, ఆహారం కూడా తీసుకోలేదాయన. కానీ దేంట్లో ఉన్నాడైనా? అది పరిశుద్ధాత్మ యందలి. Praise God. అటువంటి రీతిగా మనం అందరం బ్రతుకుదుము గాక. నంబర్ వన్, మొదట దేవుడు జీవవాక్యాన్ని పట్టుకోవాలి. దేవుడు అంటే వాక్యం. ఏ వాక్యం? జీవవాక్యం. దాంతో మనం ఎక్కువ సమయాన్ని గడుపుదాం మొట్టమొదటిగా. ఆమేన్. రెండవదిగా వేరై బ్రతుకుదాం. దేవునికి స్తోత్రం. ఎందుకంటే ఇప్పుడు వాక్యం లోపల ఉంది, మన జీవితం వేరుగా ఉండాలి. వెలుగుతో నింపబడిన వారం మనం, పిలువబడిన వారం. ఆమేన్. ఆయన గుణాతిశయములను ప్రచురపరిచే వారం, రాజులము యాజకులము. కాబట్టి రెండవదిగా వేరే మనం బ్రతుకుదాం. దేవునికి స్తోత్రం. మొదట అదే దేవుడు చేసింది, వేరు చేశాడు కాబట్టి మనం వేరై ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే మారు మనసు, బాప్తిసము ఇవి దయచేసి మనం దేవుడు ఏం చేశాడు? వేరు. అందుకు ఒకడు నీటి మూలముగా కదా, ఒకడు ఆత్మ మూలముగా జన్మిస్తే తప్ప వాడు దేవుని రాజ్యమును చూడలేడని, ప్రవేశించలేడని దేవుని వాక్యం సెలవిస్తోంది. ఏమే దేవునికి స్తోత్రం. కాబట్టి రెండవదిగా మనము వేరై ఉందాం. ఐగుప్తుల నుండి ఇశ్రాయేలును దేవుడు ఏం చేశాడు? వేరు చేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వారికి వీరికి మధ్యలో దేవునికి స్తోత్రం. ఆయన ఎట్లా నిలబడ్డాడు? అగ్ని స్తంభముగా నిలబడ్డాడు. దేవునికి స్తోత్రం. వారిని ఎక్కడి నుంచి దాటించుకొని తీసుకుని పోయాడు? ఎర్ర సముద్రంలోంచి ఒకేసారి ముప్పై లక్షల మందికి బాప్తిస కార్యక్రమం ఇచ్చాడు. మేఘ స్తంభం కింద వాళ్ళని నడిపించాడు. అంటే పరిశుద్ధాత్మని కింద నడిపించాడు, వేరు చేసేసాడు.
అందుకే ఆ ఖండాలంతా కూడా ఆది కాండం, నిర్గమకాండం, లేవి కాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపనిషత్ కాండం, ఈ కాండాలంతా కూడా ఇశ్రాయేలు గురించి రాస్తూ అన్యులతో మీరు జత కట్టొద్దు, అన్యుల అలవాట్లు చేసుకోవద్దు, అన్యుల్లాగా మీరు ప్రవర్తించొద్దు, మీరు మిమ్మల్ని నేను వేరు చేశానని ప్రభు వాళ్ళకు జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. కాబట్టి మనం కూడా ఏం చేయాలమ్మా? అన్యులను సంతోషపెట్టడానికి పోవద్దును, అన్యులు సంతోషపెట్టడానికి ప్ర ప్రవర్తించొద్దు, అన్యులను సంతోషపెట్టడానికి దేవునికి స్తోత్రం ప్రయాసపడొద్దు. హల్లెలూయా. వారు నీతో నీ ద్వారా నీలాగా వారు మారాలి కానీ వాళ్ళలాగా నువ్వు మారడం కాదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి వేరైపోవాలి. దేవుని నామానికి మహిమ కలుగుగాక. మూడవదిగా చివరిగా ఆయన రాజ్యాన్ని నీతిని నువ్వు వెతకాలి మొదట. ఆమేన్. సో నీతిగా ఆయన ప్రభు నీతిలో బ్రతకడానికి నేర్చుకోవాలి. రెండవదిగా సమాధానం. ఈ రోజు నుంచే స్టార్ట్ అయిపోవాలి. అది బిర్యానీ తిని ఏం చేయాలి? పోయి రాసుకో, ఎవరెవరితో ఉన్నారు, ఇంట్లో ఉన్నారా ఫస్ట్. I mean వాళ్ళకి ఫోన్ చేయి, కాంటాక్ట్ చేయి, మాట్లాడు, కలుసుకో. దేవునికి స్తోత్రం. రెండవదిగా మూడవదిగా పరిశుద్ధాత్మలో ఆనందించు. పరిశుద్ధాత్మ యందలి ఆనందం. ఆమేన్. ఆ ఆనందమే నీకు ఆరోగ్యం, ఆ ఆనందమే నీ ఎముకలకు సత్వ, ఆ ఆనందమే దేవునికి స్తోత్రం సమస్తాన్ని కలగజేస్తుంది. హల్లెలూయా. అట్టి కృపతో దేవుడు మనల్ని అందరినీ నింపునుగాక. ఈ యొక్క నూతన సంవత్సరం ఇటువంటి మంచి తీర్మానాలతో వాక్యము ఉన్నది ఉన్నట్టుగా క్రియారూపం మన జీవితాల్లో దాల్చును గాక. మన అట్టి రీతిగా ప్రవర్తించుదుము గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపుడవైన దేవా, మీకు వందనాలు. ఇంతవరకు మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు నాయనా. ఈ మొదటి దినమునైనా, మొదటి నాయన రోజు ప్రభువా, మేము ఎటువంటి తీర్మానం తీసుకోవాలో, వేటిని మేము ముందుకు పెట్టుకోవాలో మీరు మాకు నేర్పించారు. అన్నిటికీ ముందు మిమ్మల్ని పెట్టాలని, ఎందుకంటే మీరు జీవవాక్యమై ఉన్నారు ప్రభా. మీరు సెలవిచ్చారు కదా, నేను మీకు ముందుగా వెళ్ళి మెట్టగా ఉన్న స్థలములను సరాలము చేస్తానన్నావు. కాబట్టి మాకు ముందుగా వెళ్తున్న మిమ్మల్ని మేము ముందుగా పెట్టుకునే కృప మాకు దయచేయండి. అన్నీ అయిపోయిన తర్వాత బాధలు, కష్టాలు, శోధనలు నానా అటువంటి అన్నీ తెచ్చుకొని మిమ్మల్ని వెతకడం కాదు, కానీ మొదటనే మీ జీవవాక్యముతో మేము గడిపే కృప దయచేయండి నాయన. నిర్లక్ష్య ధోరణిని తొలగించండి నాయన. వాక్యము చదవకుండా నాయన, జీవవాక్యమును నాయన చేత పట్టుకోకుండా నాయన, ఏవైతే మమ్మల్ని ఆకర్షిస్తున్నాయో, ఏవైతే మమ్మల్ని బంధిస్తున్నాయో, ఏవైతే మమ్మల్ని నాయన కట్టి పెడుతున్నాయో వాటన్నిటికీ యేసు నామములో మేము వేరైపోవుదుము గాక.
వాటి నుంచి మమ్మల్ని వేరు చేయమని ప్రార్థిస్తున్నాను నాయన. ఎందుకంటే నాయన గొర్రెలను మేకలను మీరు వేరు చేయబోతున్నారని మీ వాక్యం సెలవిస్తుంది నాయన. మీరు వేరు చేసే దేవుడవు నాయన. నాయనా యేసయ్య వే నాయనా నాయనా చీకటికి వెలుగుకు వేరు చేసినట్లు ప్రభా నాయన మమ్మల్ని కూడా వేరు చేయండి ప్రభా. నాయనా ఈ లోకములో లోకంలో ఉన్న వాటిని ప్రేమించకుండా వేరు చేయమని ప్రార్థిస్తున్నాను నాయన. అలాగే తండ్రి నాయన మీ నీతిని మీ రా నాయన మీ యొక్క రాజ్యాన్ని నీతిని మేము మొట్టమొదటిగా వెతికే కృప మాకు దయచేయండి అయ్యా. మీరిచ్చిన నీతి నాయన ధర్మశాస్త్రం మూలంగా కలిగిన నీతి కాదయ్యా నాయనా, మీ నా మీ నామమందు విశ్వాసం ఉంచుట ద్వారా మాకు కలిగిన నీతి ప్రభా నాయన. ఆ నీతి అందు నాయన మేము నాయన సాగిపోయే కృప దయచేయండి. అలాగే తండ్రి నాయన గొప్ప దేవ మీకు వందనాలు నాయన. సమాధానముతో మేము బ్రతికే కృప మాకు దయచేయండి నాయన. అందరితో సమాధానంగా జీవించే కృప మాకు దయచేయండి. అంతేకాదు పరిశుద్ధాత్మ అందలి ఆనందములో నైనా మేము సాగిపోయే కృప మాకు దయచేయండి. ఇటువంటి మంచి తీర్మానాలు తీసుకొని ఈ సంవత్సరమునైనా యేసు క్రీస్తు నామములో మేము నైనా గొప్ప దేవ వర్ధిల్లుదుము గాక తండ్రి, విస్తరింప విస్తరించుదుము గాక ప్రభా. నాయన మేము మల్టిప్లై అగుదుము గాక ప్రభా. నాయన నాయన మీ గుణాతిశయములను ప్రచురపరిచే బిడ్డలుగా మీ గుణము గుణాతిశయాలను తెలుసుకొని ముందుకు సాగిపోయే కృప మా అందరికీ దయచేయమని, విత్తబడిన మాటలు మా అందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord, హల్లెలూయా. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాలను అత్యధికంగా ఆశీర్వదించి దీవించును గాక. Amen. God bless you, God bless you, God bless you. Hallelujah.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.